రెండు వేల తొమ్మిదిలో నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినా. ఎమ్మెల్యే అయింది కూడా ఎండాకాలం, ఏప్రిల్ మేలో గెలిచినాం. గెలిచినాక ప్రామిస్ చెప్తున్నా మీకు, నంబర్ నేను చెప్తే ఊరికి పోవాలంటే భయం అవుతుండే ఎండాకాలంలో. ఊరికి పోతే ఎక్కడికక్కడ రోడ్డు కడ్డంగా ఖాళీ కుండలు, ఖాళీ బిందెలు, మొత్తం మహిళలందరూ అడ్డం తిరిగేది. అన్నా మా ఊర్లో నీళ్లు లేవు, మా ఊర్లో రెండు బోర్లేపి రెండు మోటార్లు పెట్టి అని గడుబడి చేసేది. ఇలా మీరు అదృష్టవంతులు సర్పంచులు, మీకు ఆ బాధ లేదు. మిషన్ భగీరథ పేరుతో నలభై వేల కోట్లతో ఇదే నల్లగొండ జిల్లాలో ఉన్న ఫ్లోరోసిస్ ను రూపుమాపిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్ గారు. ఇంటింటికి నల్లా పెట్టి కృష్ణా నీళ్ళని తీసుకొచ్చి మా ఆడబిడ్డలకు ఇవాళ గోస లేకుండా చేసిన నాయకుడు కేసీఆర్ గారు. అందుకే అంటున్నా నేను, మీకు గతంలో ఉండే సర్పంచులకు ఉండే బాధ గోస మీకు లేదు. లేకపోతే ఎండాకాలం వచ్చింది అంటే సర్పంచుల బాధ అంతా ఏ బాయి కిరాయికి తీసుకోవాలి, ఏ వ్యవసాయ బాయిని తీసుకొని వాటి కిరాయి ఎట్లు ఇవ్వాలి, ఎట్లా మోటార్లు పెట్టాలి, ఎట్లా నీళ్లు అందించాలి, ఇదే బాధ ఉంటుండే. ఇక పట్టణాల్లో అయితే వాటర్ ట్యాంకర్లు తప్ప ఇంకో దిక్కు లేకుండే. ఇవాళ బాధ పోయింది. అట్లే కరెంటు కష్టం ఉండే, ఆ కరెంటు కష్టం కూడా పోయింది. ట్రాన్స్ఫారంలు కాలుడు, మోటార్లు వేలుడు, ఈ లొల్లంతా పోయింది. మళ్ళా కాంగ్రెస్ అనే దరిద్రం వచ్చినాక మళ్ళీ షురువు అయింది, నాకు తెలుసు. అందుకు ఇదంతా ఎందుకు చెప్తున్నా మీకంటే, కేసీఆర్ గారు మీకు చూపెట్టిన బాట మీకు కళ్ళ ముంగటుంది. ఊరు ఎట్లా పరిశుభ్రంగా ఉండాలి, చెట్లు ఎట్లా పెంచాలి, ఊర్లో కార్యక్రమాలు ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా మీ అందరికి అవగాహన ఉంది. కానీ ఒక్క విషయం దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇందిరమ్మ ఇండ్లైనా ఇంకోటైనా ఇంకోటైనా పెన్షన్లు ఇచ్చేదైనా ఇంకోటైనా ఇంకోటైనా అదెవరో మీ ఎమ్మెల్యేనో ఎంపీనో ఎవరో చేసే పని కాదు. ఆ కార్యక్రమం కూడా మీరే బాసులు. దానికి ఎక్కడ పెట్టాలి లిస్టు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులది? ఎక్కడ పెట్టాలి? గ్రామ పంచాయతీలో. ఎవరు తీర్మానం చేయాలి? మీరే తీర్మానం చేస్తే లెక్క చెల్లుతుంది తప్ప నిన్నటి దాకా ఒక లెక్క, రేపటి నుంచి ఒక లెక్క అనే మాట నేను గుర్తు చేస్తున్నా. నిన్నటి దాకా మీరు లేరు, వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట. ఇప్పుడు మీరు వచ్చిండ్రు, మీరు వచ్చిండ్రు, ఒకటి రెండు రాలే మీరు. ఇగో మీ జిల్లాలో ఎంతమంది వచ్చిర్రంటే కొద్దిగా అనుమాన పక్షులు ఎక్కువ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి చదువుతున్నా. నల్లగొండలో ఇరవై మూడు మంది సర్పంచులు నల్లగొండ నియోజకవర్గంలో, ఎందుకంటే ఇక్కడ సర్పంచుల సంఖ్యనే తక్కువ. మిర్యాలగూడలో నలభై, నాగార్జున సాగర్లో ముప్పై తొమ్మిది, దేవరకొండలో డెబ్బై, నకిరేకల్లో ఇరవై ఏడు. దేవరకొండలో జోష్ మీద ఉండరా మరి? తాండాలను గ్రామ పంచాయతీలు చేసిందే కేసీఆర్ గారు. ఇవాళ మీ తాండాలో మీ రాజ్యం వచ్చిందంటే మా నాయకులు, మా రవీంద్ర నాయక్ అన్న కానీ మా నాయకులందరూ ఇవాళ ఏ ఊరికి ఆ ఊరు సర్పంచులు అవుతున్నారంటేనే దానికి కారణం ఎవరు? ఆరు శాతం నుంచి పది శాతం రిజర్వేషన్ పెంచింది ఎవరు? మూడు వేల నాలుగు వందల గిరిజన తాండాలు గూడాలు గ్రామ పంచాయతీలు చేసింది ఎవరు? అట్లాగే నకిరేకల్లో ఇరవై ఏడు, మునుగోడులో అచ్చా, అవి కలిపినా ఇటు అవి కలిపితే నలభై రెండు, కలపకపోతే ఇరవై ఏడు. ఎందుకంటే కలిపితే ఆ జిల్లా సూర్య మన భువనగిరి జిల్లాలో కూడా అన్న కలిపి చెప్తున్నాడు, మొత్తం నియోజకవర్గం నలభై రెండు, ఈ జిల్లాలో వచ్చేటిది ఇరవై ఏడు, మునుగోడులో నలభై మూడు, తుంగతుర్తిలో ఈ జిల్లాలోకి వచ్చేటిది ఎనిమిది, మొత్తం కలిపి రెండు వందల యాభై గ్రామ పంచాయతీలు ఒక్క నల్లగొండ జిల్లాలో మనం గెలుచుకున్నాం. సాధారణంగా అధికార పార్టీ ఎటుంటే గటే ఓటేస్తారు, ఎందుకంటే ఎందుకు పంచాయతీ అనుకుంటారు ప్రజలు కూడా, ఎందుకంటే మళ్ళీ మూడేళ్ళు కేసీఆర్ గారు మళ్ళీ ఆ ఎలక్షన్లో చూసుకుందాం తీ అనుకుంటారు. కానీ ఈ ప్రభుత్వం మీద ఎంత కోపం ఉందంటే, ఈ ప్రభుత్వం మీద ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు కర్రుగాల్చి వాత పెడదామా అన్నంత కోపంగా ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి మాటలు ఇట్లాంటి ముఖ్యమంత్రిని బహుశా ఎవరు చూసి ఉండరు. మనం కూడా చూసినాం, ఎన్టీ రామారావు గారిని చూసినాం, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత కేసీఆర్ గారిని, ఒక ఆరేడుగురు ముఖ్యమంత్రుల్ని నేను కూడా నా కళ్ళతో చూసిన. కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రిని మాత్రం నేను జీవితంలో చూడలే. ఏం మాటలు అవి, ఎంత వెకిలి వేషాలు, ఎవరైనా ఒక్కసారి ఆలోచన చేయండి. ఏమాయా ముఖ్యమంత్రి గారు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏమైందంటే ఏమంటాడు? నీ గుడ్లు వీకి గోటీలాడతా. మరి మా ఆడబిడ్డలు ఏమైనా రెండు వేల ఐదు వందలు అంటే నీ పేగులు తీసి మెడలేసుకుంటా. ఏమైందా ముఖ్యమంత్రి అమలు చేస్తలేవు ఆరు గ్యారంటీలు అంటే నన్ను ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకపోతానేమని దొంగ లెక్క చూస్తున్నారు. ఇక గీన మన ముఖ్యమంత్రి మన కర్మానికి. లంకె బిందెలు ఉంటాయనుకొని సెక్రటేరియట్కి వచ్చిండంట, లంకె బిందెలు ఉంటాయనుకొని సెక్రటేరియట్కి వచ్చిండంట. వెనకటికి ఎవడో ముఖం బాగాలేకపోతే అద్దం బల కొట్టిండంట. గట్లున్నది ఈయన కథ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఒకటే దొంగ ప్రచారం నేర్చుకున్నారు కాంగ్రెస్ వాళ్ళంతా. కిందికేంచి మీ దాకా ఊళ్ళల్లో మొదలు పెడితే కాంగ్రెస్ వాడు ముఖ్యమంత్రి దాకా ఒకటే ప్రచారం, ఓ కేసీఆర్ అప్పులపాలు చేసిపోయిండు, అప్పులపాలు చేసిపోయిండు, అప్పులపాలు చేసిపోయిండు. ఏడ అప్పులపాలు చేసిండు? నేను చెప్తలేను కదా. నిన్నగాక మొన్న బీజేపీ ఎంపీ ఒక ఆయన ప్రశ్న అడిగిండు కేంద్ర ప్రభుత్వాన్ని, కేసీఆర్ చేసిన అప్పెంత? ఎందుకంటే ముఖ్యమంత్రి ఏదో లెక్కలు చెప్తుండు, నిజమా కాదా అని చెప్పి మోడీ ప్రభుత్వాన్ని వాళ్ళ ఎంపీ అడిగిండు. అడిగితే మోడీ ప్రభుత్వం ఏం చేసింది? R B I, Reserve Bank of India, మొత్తం భారతదేశంలో ఉన్న బ్యాంకులన్నిటికీ వాళ్ళే పెద్దోళ్ళు, వాళ్ళని అడిగింది. కాగని ఇంకోటి ఉంటుంది, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్, మొత్తం లెక్క పత్రం తీసేది వాళ్ళు. ఏ రాష్ట్రం ఎంత ఖర్చు పెడుతున్నది, ఎంత అప్పు చేస్తున్నది లెక్కలు తీస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరిని అడిగింది. అడిగి పార్లమెంట్లో చెప్పింది, నేను చెప్తున్న కథ కాదు, బీఆర్ఎస్ కథ కాదు. ఏం చెప్పిర్రంటే, కేసీఆర్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు ఎనభై వేల కోట్లు, సారీ డెబ్బై రెండు వేల కోట్లు, డెబ్బై రెండు వేల కోట్లు. కేసీఆర్ దిగిపోయిన నాడు ముఖ్యమంత్రిగా డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు మొత్తం అప్పు తెలంగాణ రాష్ట్రం మీద మూడు లక్షల యాభై వేల కోట్లు. మరి మూడు లక్షల యాభై వేల కోట్లు మొత్తము అందులో డెబ్బై రెండు మాకు వారసత్వంగా విరాసత్తుగా ఇచ్చింది. తీసేస్తే ఎంత?
రెండు లక్షల ఎనభై వేల కోట్లు. మరి రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పును రేవంత్ రెడ్డి ఎనిమిది లక్షల కోట్లు అంటాడు, భట్టి విక్రమార్క ఏడు లక్షల కోట్లు అంటాడు, ఇంకొక ఆయన ఆరు లక్షలు అంటాడు. వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత. ఇలా కేంద్ర ప్రభుత్వం చెప్పే కాగి చెప్పే కాగి లెక్కలు నిజమా, ఈ సన్నాసులు చెప్పే కాకి లెక్కలు నిజమా? ఊరూరా చర్చ పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అవును, కేసీఆర్ అప్పు చేసిండు, రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు. ఏం చేసిండు మరి అప్పు చేసి? డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో రైతు బంధు రూపంలో టింగు టింగుమని నాట్లేసే టైంకు పడ్డాయా లేవా కేసీఆర్ ఉన్నప్పుడు? రెండు సార్లు రుణమాఫీ, ముప్పై వేల కోట్లతో రుణమాఫీ చేసిండు, రెండు సార్లు లక్ష లక్ష రూపాయలు. అట్లాగే తొంభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం బ్రహ్మాండంగా తొంభై శాతం పూర్తి చేసిండు. మీ జిల్లాలో దామెర చెర్లలో విద్యుత్ కేంద్రం, అతి పెద్ద విద్యుత్ కేంద్రం భారతదేశంలోనే, ఇవాళ నలభై వేల కోట్ల రూపాయలతోని ఇక్కడ కట్టిండు. మీ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కేసీఆర్ గారు వచ్చేదాకా ఒక్క నల్ల ఒక్క మెడికల్ కాలేజీ లేని ఉమ్మడి నల్లగొండలో బ్రహ్మాండంగా ఒకటి కాదు మూడు, సూర్యాపేటలో, నల్లగొండలో, భువనగిరిలో మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, మూడు ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలు కేసీఆర్ గారు పెట్టిండు. అప్పు చేసిండు, అవును, వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టిండు. ఆరున్నర లక్షల మంది పిల్లలకు ఒక్కో పిల్ల మీద ఒక్కో పిల్లాడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా ప్రపంచంతో పోటీపడే పౌరులుగా వాళ్ళని తయారు చేసిండు. ఏడు వేల మంది పిల్లలకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ పేరు మీద ఇరవై లక్షల రూపాయలు వాళ్ళు విదేశీ విద్యను అభ్యసించేటందుకు ఏడు వేల మంది పిల్లలకు ఇచ్చిండు. అవును, అప్పు చేసిండు. పదిహేను లక్షల మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో మేనమామలాగా పెళ్లి చేసిండు. అవును, అప్పు చేసిండు. పదిహేను లక్షల తల్లులకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి, దమ్ముంటే చెప్పు, కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేసి ప్రజలను ఒక తండ్రిలాగా కాపాడుకున్నాడు. నువ్వు వచ్చి రెండేళ్ల, కేసీఆర్ పదేళ్లలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు చేస్తే నువ్వు రెండేళ్లలో రెండున్నర లక్షల కోట్ల అప్పు చేసినావు. ఏం చేసినావు చెప్తావా? ఒక ఇటుక పెట్టినవా? ఒక కాలువ తవ్వినవా? ఒక చెరువు తవ్వినవా? ఒక్క మంచి పని చేసినవా? ఒక్క హామీ నిలబెట్టుకున్నావా? ఏం చేసినావు దయచేసి చెప్పు ప్రజలకు. శ్వేత పత్రాలు ప్రచురించి దమ్ముంటే చెప్పు. ఇవాళ ఎంతసేపు కేసులు పెడతా, పోలీసులను అడ్డం పెట్టుకొని బతుకుతా, ఎన్ని రోజులు తిరుగుతావు అట్లా? రెండేళ్ళు అయిపోయింది, నీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఇక అసలు కథ మొదలున్నది. అందుకే కేసీఆర్ గారు మొన్న చెప్పిండ్రు, నిన్నటి దాకా ఒక లెక్క, రేపటి నుంచి ఇంకో లెక్క. నల్లగొండ నుంచే కథన బేరి మోగిస్తాం. కృష్ణా జలాల్లో జరుగుతున్న అన్యాయం మీద నల్లగొండ నుంచే కేసీఆర్ గారు మరి యుద్ధం ప్రకటించబోతా ఉన్నారు. తొందరలోనే మన మునుగోడు దేవరకొండ మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో మన జిల్లా నాయకత్వంతో మాట్లాడి అక్కడ ఒక బహిరంగ సభ కూడా ఉంటది. దానికి పెద్దలు కేసీఆర్ గారు కూడా వస్తా ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి మరి కథానాయకుల మాదిరిగా కదిలి రావాలని చెప్పి కోరుతూ, గెలిచిన సర్పంచులకు చివరిగా నాది ఒకటే ఒక విజ్ఞప్తి, మీరెవ్వరూ భయపడే అవసరం లేదు, ఎలాంటి పంచాయతీ పెట్టుకునే అవసరం లేదు. మీ హక్కుల గురించి మీ బాధ్యతల గురించి తొందరలోనే అన్ని జిల్లాల్లో వర్క్ షాపులు కూడా పెడతాం, మీకు ట్రైనింగ్ ఇస్తాం.
లేవద్దు.
అట్లాగే చివరిగా నేను చెప్పే మాట, మీకు ఎవరైనా కేసులు పెడితే, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, ప్రతి జిల్లాలో ఒక లీగల్ సెల్ పెట్టి మీకు ధైర్యం ఉంచడానికి, మీ కేసులు కొట్లాడేదానికి కూడా పార్టీ మొత్తం బాధ్యత తీసుకుంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ.